అంటే పెద్దక్కయ్య దువ్వానికని ఇంట్లో ఏమైనా వచ్చి దూకొని జడేసుకున్న లేదు అది.
సన్న టిఫిన్లు ఉర్లగడ్డలు వేసుకొస్తాను మేము బుగటకు వచ్చిందంటే మేముంటే టిఫిన్ ఆడ పెట్టేసినా ఆడ పెట్టేసినా టిఫిన్ ఆడ పెట్టేసినా ఆడ పెట్టేసినా టిఫిన్ ఆడ పెట్టేసినా ఇటు పెట్టేసినా అని వీణా అవట. మళ్ళీ ట్రౌజర్ అంగి ఆడ పెట్టేసిన ఎప్పుడు వస్తుంది, ట్రౌజర్ అంగి పెట్టేసినా ఎప్పుడు వస్తుంది, ఇదో చదువు ఈయన అవటతో.
ఇప్పుడు అదే ఉంది, అదే వేసుకోండి.
అది
అది సంవత్సరానికి తెల్లారిదాకా వేసుకొని వస్తాను ఎప్పుడు మరి అమ్మ వచ్చినప్పుడు
ఆడ కాదు, కొట్టాల కాడ కొట్టాల కాడ తీసుకొచ్చి ఇచ్చిపోయిన వాడు. పీడు తట్టుకోలేక బస్సు కాటికి వచ్చి
చూడమ్మా.
ఏమో లేవో బాగానే చూసుకొని వత్తివి.
ఏమంటాడంటే నేను రాను పోరా, నేను ఫోన్ లేను సితక నాతో కాదు రాలేనమ్మా అంటానా వాళ్ళు వచ్చినప్పుడు. కానీ నేను దిగలేనా బస్సుల్లో రైల్లో కనుక్కోలేనికే సన్న సన్న స్టేషన్ల కాడ నిలబడుతుంది. అది గాలిచేరు ఎక్కితే దిగుతానంటుంది. ఈడొచ్చి తిక్కపుక్కు దానాలు కూర్చుంటే అమ్మ మా వాళ్ళ వీళ్ళు మా వాళ్ళు అని తలపోతే తోళ్ళ కమ్మలు మేక తిప్పు గుద్ద దగ్గర జరిగిపోతారు.
<laughs>